నమస్తే, నేను Sahasra, welcome to our channel. vinukonda లో జరిగినటువంటి దాడులలో ఒక వ్యక్తి చనిపోవడం వల్ల ఆ వ్యక్తిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి పరామర్శించి దాంతోపాటు పనిలో పనుగా ఢిల్లీలో కూడా వెళ్ళి ఈ విషయమైన ధర్నా చేస్తానని చెప్పేసి అనడం అనేది మనం చూస్తూ ఉన్నాము. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలంటూ ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. నిజంగానే రాష్ట్రంలో ఆయన ఎదుర్కొంటున్న సమస్యలు రాష్ట్రపతి పాలన కావాలా అన్నట్టుగా ఉన్నాయా అనే అంశాల మీద మనతో పాటు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మొన్నటి వరకు ఎక్స్ ఎమ్మెల్సీ అయినటువంటి అవంతి అతను ఎవరినైతే దాడి చేయించారో ఆ దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసినా కానీ ఆ టైంలో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాత్రం బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. పైగా ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలంటున్నాడు. ఈ విషయమైన ధర్నా కూడా చేస్తా, ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేస్తాను అంటున్నాడు. ఎందుకని ఢిల్లీకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అసలు?
ఢిల్లీకి కాకపోతే అంతరిక్షం పోయి ధర్నా చేసుకోమా, ఎవడొద్దంటున్నాడు? నువ్వు ధర్నా చేస్తానంటే ఎవరన్నా వద్దంటారా? ఢిల్లీకి కాకపోతే అంతరిక్షం పో, ఆడ చేయి ధర్నా, ఏం ఇబ్బంది లేదు. నువ్వు ఢిల్లీలో ధర్నా చేసినా గల్లీలో ధర్నా చేసినా చేయగలిగింది ఏమీ లేదని మాత్రం నేను చెప్పగలను. ఏం చేస్తావు నువ్వు? కొట్లాడాల్సింది ఎక్కడంటే ప్రజా దేవాలయం ఉంది కదా, అసెంబ్లీకి పోయి కొట్లాడు. లేదంటే విజయవాడలో ధర్నా చౌక్ ఉంది కదా, ఆడ ధర్నా చేయి, ఆమర నిరాహార దీక్ష చేయి ఆడ కూర్చొని. దేనికోసం నువ్వు ఆమర నిరాహార దీక్ష దేనికోసం చేయాలా? రాష్ట్రానికి అభివృద్ధి కోసం. పోలవరం డ్యాము కట్టమని చెప్పి ఆమర నిరాహార దీక్ష చేయి. అమరావతి రాజధాని నిర్మాణం చేయమని చెప్పి అమర నిరాహార దీక్ష చేయి. ఎందుకు శవ రాజకీయాలు? ఏమన్నా ఇవాళ ఏమన్నా స్వాతంత్ర సమర యోధులైందే చచ్చిపోయిన వాళ్ళు ఏమన్నా? ఒకరినొకరిని ఈర్ష్య పగ దేశాలతో ఒకరినొకరు కొట్టుకున్నారు, చచ్చుకున్నారు. అర్థమైందా? నువ్వు ధర్నా చేయాల్సింది ఏందో తెలుసా? మా బాబాయిని చంపిన అంతకులను పట్టుకోండి అని చెప్పి ధర్నా చేస్తే జంతర్ మంతర్లు ఢిల్లీలో. సొంత బాబాయిని చంపిన, మా బాబాయిని చంపిన అంతకులను పట్టుకోండి అని చెప్పి ధర్నా చేయాలి. అప్పుడు ఆయన పక్కన షర్మిల వచ్చి కూర్చుంటుంది, ఒక పక్కన ఒక చెల్లి, ఇంకో పక్కన ఒక చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు వస్తారు, కన్న తల్లి కూడా వచ్చి కూర్చుంటుంది. అయ్యో బిడ్డలాంటి నా మరిదిని చంపిన వాళ్ళని ఇంత రోజుల జ్ఞానోదయం అయింది, చిన్నాయన చంపిన వాడిని పట్టుకోమని ధర్నా చేస్తారని వాళ్ళని కూడా తీసుకుపో. మొట్టమొదట చేయాల్సిన ధర్నా ఏంటంటే ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు పెద్దోళ్ళు. మన ఇంట్లో రచ్చను ముందు గెలిపించు. అందువల్ల ఏంటంటే 5 ఏళ్ల పాటు కుంభకర్ణుల్లాగా నిద్రపోయి తాడేపల్లి కొంపలో కొనుక్కొని ప్రజాస్వామ్యం అనేది అసలు లేదు కదా, అంతా ఇష్టారాజ్యం కదా. ఆ రోజు ఎమ్మెల్సీగా ఉన్న అనంతబాబు సొంత డ్రైవర్ని చంపేసి శవాన్ని ఇంట్లో ఇసిరేసిపోతే ఏం పీకలేని ముఖ్యమంత్రివి నువ్వు. మళ్ళీ జైలు నుంచి రాగానే పూలహారతులు, తప్పెట్లు, తాళాలు, సెల్యూట్లు, ఇది నీ పరిపాలన. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని నక్క జిత్తుల వ్యవహారం వేసినా చెయ్యి, ఎవరొద్దంటారా? పోనీ రాష్ట్రపతి పాలన అంటే దానికి అర్థం తెలుసా నీకు? అసలు తెలుసంటారా రాష్ట్రపతి పాలన అంటే ఎప్పుడు పెడతారో తెలుసా? నేను కూడా అంట రాష్ట్రపతి పాలన అంటే అయిపోద్దా? అయిపోదు. రాష్ట్రంలో ఉన్న గవర్నరు, రాష్ట్ర గవర్నరు శాంతి భద్రతలు లోపించినాయి అని కేంద్రానికి లెటర్ రాస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మంత్రి మండలి అంతా కూర్చొని, కేంద్రంలో ఉన్న మంత్రులందరూ కూర్చొని ఫలాని రాష్ట్రంలో ఇట్ట ఒక తీవ్రమైనటువంటి సంక్షోభం ఉంది, అందుచేత దీని మీద చర్చ పెట్టుకొని వాళ్ళు ఒక స్పెషల్ టీం వచ్చి కేంద్ర హోంశాఖ నుంచి వచ్చి వాళ్ళు ఒక రిపోర్టు తయారు చేసుకొని పోయి రాష్ట్ర గవర్నర్ ఇచ్చిన రిపోర్టు కరెక్టేనో అని చెప్పి కేంద్ర క్యాబినెట్ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించాలి. రాష్ట్రపతి పంపించంగానే రాష్ట్రపతి పాలన విధించరు. 60 రోజుల లోపల మళ్ళీ పార్లమెంటు సమావేశమై ఇటు లోక్సభలోను అటు రాజ్యసభలోను రెండు సభల్లో 2/3 మెజార్టీ రావాలా, అప్పుడు రాష్ట్రపతి పాలన వచ్చేది. లేకపోతే ఆ పాలన కూడా ఎత్తిపోద్ది. అది తెలియకుండా ఆర్టికల్ 356 అమ్మా, ఆర్టికల్ 352 నుంచి ఆర్టికల్ 360 మధ్యలో ఉంటాయి అత్యవసర పరిస్థితి విధించడానికి టర్మ్స్ అండ్ కండిషన్స్. నీ ఇష్టారాజ్యం నువ్వు నోట్లో నువ్వు ఢిల్లీకి పోగానే అసెంబ్లీకి డుమ్మా కొట్టడానికి వేసిన ఎత్తుగడ అని నేను చెప్పగలను. అసెంబ్లీలో బీట్ చేయలేక, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఎదుర్కొనే దమ్ము లేక ఢిల్లీకి పారిపోతున్న పులివెందుల పులకేసి.
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు మొదలవుతాయి కాబట్టి దానికి ఎలాగైనా స్కిప్ అవ్వడానికి ఇప్పుడు ఢిల్లీకి ప్రయాణం అవ్వడానికి ఇలాంటి స్కెచ్ చేశానంటారు. అయితే
100% డౌటే లేదు.
అసెంబ్లీలో ఎదుర్కొని ప్రజాదేవాలయంలో ఎదుర్కొంటే అప్పుడు నీ మగతనం అనేది బయటపడుతుంది. మనం లేం కదా అసెంబ్లీలో, మనకెందుకు, మనకేం ఒక ఎమ్మెల్యేను కదా, ప్రతిపక్ష నాయకుడు కాదు కదా.
అంటే ఇప్పుడు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేరు కాబట్టి నేను అసెంబ్లీకి రావడానికి ఇష్టం చూపించట్లేదు అని కూడా ఆయన.
అంటే 175 మంది ఎమ్మెల్యేలు ఎందుకు ఇవాళ ప్రతిపక్షం హోదా నీకు? నువ్వే గతంలో అన్నావు కదా, పాత సినిమా రికార్డు తిరగేసుకో, 10% సభ్యులు ఉండాలా, 18 మంది సభ్యులు ఉంటే ప్రతిపక్ష హోదా ఇస్తారు. ప్రతిపక్ష హోదా అంటే ఏం లేదమ్మా, క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది. అర్థమవుతుందా? ప్రతిపక్ష హోదా అంటే క్యాబినెట్ ర్యాంక్ ఉంటుందమ్మా. అందరినీ ట్రాప్లు వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ప్రజలు నీకు, నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికిరావు, నీకు ఎమ్మెల్యే పదవే ఎక్కువ అని చెప్పి ప్రజా తీర్పును గౌరవించాల్సింది పోయి, శిరసావహించాల్సింది పోయి నోటి కొట్టి పెసిరితే ఎందుకు? ఓపిక పట్టమ్మా, 30 రోజులు అయిపోయింది, సంవత్సరం ఓపిక పట్టు, ఏం జరగద్దో చూడు. ఎలా వర్షాలు పడి రైతులు అల్లకొల్లోలం అయిపోయి రోడ్లు కట్టుకుపోయి రాష్ట్రం అస్తవ్యవస్థంగా మారిపోయి ఉంటే ఆడికి పోయి చేసేవా, పోయి ఆ రోడ్లు పోయి ఆ బియ్యం లేని వాళ్ళకి ఆ పేదవాళ్ళకి 2 బియ్యం పంచు. నీ కాడ చాలా ఉంది కదా దోచేసిన సంపద, ఎత్తుకొని పోయి అల్లకొల్లాలంగా ఉంది రాష్ట్రం, పోయి ఆ ఉత్తరాంధ్ర, నాకు ఉత్తరాంధ్ర అంటే ప్రేమ అన్నావు కదా, ఇప్పుడు పో ఆ ఉత్తరాంధ్ర వరదల్లో అతలాకుతలమైపోతా ఉంది. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం 3 జిల్లాలు అయితే వరదొచ్చి బీభత్సంగా ఉంటే నీకు శవ రాజకీయాలు కావాల్సి వచ్చిందా? పోయి ప్రజల పక్షాన్ని కొట్లాడిపో, అడిగి పోయి ప్రజలకు సేవ చేయపు. అది తెలుసుకో. ఢిల్లీకి పోతారంట, ఢిల్లీలో ధర్నా చేయాల్సి ఉంది. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం పోయి అక్కడ వాళ్ళకి సేవ చేయి. ప్రజలు కష్టాల్లో వానలు వరదలు వస్తుండయి కాబట్టి అది చేయి. ప్రజానాయకుడికి ఉండాల్సిన లక్షణాలు లేవు. ప్రజలు నమ్మిచ్చారమ్మాయి ఒక అవకాశం అంటేను ఇంక జీవితంలో లేదు ఛాన్సు. జగన్మోహన్ రెడ్డి సినిమా లేదు, పాడు లేదు, తీసేయండి.
రైట్ అండి. సో మధు సార్ చెప్పినట్టు కూడా ఇక్కడ ఒక అంశం అయితే మనకి కనబడతా ఉంది. ఇక్కడ ఢిల్లీ వెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటే ముందుగా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల నుంచి తప్పించుకోవడానికి ఇది ఒక పన్నాగమని అని కూడా అర్థమవుతుంది. రెండోది, గతంలో ఇంతకన్నా చాలా ఘోరాలు అక్రమాలు అన్నీ జరిగినా కూడా ఏ రోజు కూడా నోరు విప్పని జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఎందుకు నోరిప్పి ఇప్పుడు ధర్నా చేస్తున్నాడు అని అంటే దీని వెనుక ఇంకొక కక్షపూరితమైనటువంటి పన్నాగం ఏదో ఉందని కూడా మనం అర్థం చేసుకోవాలి. Thank you.